ఆత్మ బంధువులకు ఆత్మ ప్రణామాలు. ప్రియ ఆత్మ స్వరూపులారా, అందరికీ ఆత్మీయ ఆహ్వానం. అందరూ ఆహ్వానితులే. మరి ఈరోజు మనకు మౌన ధ్యానం ప్రారంభమైనది. మౌన ధ్యానం విశిష్టత చాలా గొప్పది. ఈ మౌన ధ్యానంలో అందరూ పాల్గొనాలి. మౌనం అంటే భగవంతుని యొక్క లక్షణం. భగవంతుడు మౌనంలోనే ఉంటాడు. కాబట్టి మౌన ధ్యానంలో మనందరం కూడా పాల్గొనాలి. మౌనము దైవ భాష. మౌనంగా ఉండటమే చాలా గొప్పతనం. అనంతమైన విశ్వశక్తిని మనం గ్రహించవచ్చు. మౌన ధ్యానం ప్రారంభమవుతుంది. త్వరగా దయచేసి అధిక సంఖ్యలో అందరూ రండి. ఒక్క పూట మాత్రమే ఒంటి గంట వరకు మౌన ధ్యానం ఉంటుంది. అనంతరం అల్పాహారం ఉంటుంది. కాబట్టి తప్పకుండా రండి. సాయంత్రం నాలుగు గంటలకి కాలేజీ రోడ్లో గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఎదురుగా నుండి శాకాహార ర్యాలీ ప్రారంభమవుతుంది. అక్కడ నుండి ప్రారంభమై సత్యమూర్తి సారి ఇంటి వరకు ర్యాలీ ఉంటుంది. అక్కడ ఆరింటికి అందరికీ అద్భుతమైనటువంటి అల్పాహారం ఉంటుంది. కాబట్టి ఈ రెండు కార్యక్రమాలకు అందరూ త్వరగా రండి. రేపటి నుండి సత్యమూర్తి సారి ఇంట్లో సప్తాహం ప్రారంభమవుతుంది మళ్ళీ. కాబట్టి ఈ మూడు కార్యక్రమాలు ఉంటాయి. ఇప్పుడైతే ప్రస్తుతం మౌన ధ్యానం ప్రారంభమైంది. అందరూ త్వరగా రండి, పాల్గొనండి, అధిక విశ్వశక్తిని పొందండి. జై పత్రి, జై హో పత్రి, జై మౌన ధ్యానం, జై మౌన ధ్యానం.
జై జై పత్రిజీ, జై ఓ పత్రిజీ, జై మౌన ధ్యానం, జై మౌన.
యా హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరికీ అన్నం పెట్టి VR NEWSకి సబ్స్క్రైబ్ చేయండి. ఆ, అలాగే అందరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much everyone.